ఓం శాంతి.
బాబా ఏమన్నాడు? ఐదు తత్వాలు, ఐదు వికారాలు, వాటి యొక్క వికరాల రూపం అన్నాడు. వికరాల రూపం అని అంటే కొన్ని శబ్దాలు మీకు అర్థం కాకపోతే అడగండి. ఎందుకంటే బాబా ఏమంటాడు, మీరందరూ కూడా బాబా జ్ఞాపకంలో ఉంటూ వికర్మలు వినాశనం చేస్తూ మీరు సంపూర్ణంగా కాండి అని బాబా చెప్పాడు. మరి అవి కూడా సంపూర్ణంగా అవుతున్నాయి. మనం అయినా కాకుండా సరే అవి మాత్రం సంపూర్ణంగా అవుతున్నాయి. సంపూర్ణంగా కావడం అంటే ఏంది? పరిస్థితులు చాలా ఖరాబ్ అయిపోతున్నాయి, అవునా కదా? ఆ రోజుల్లో ఉన్నటువంటి దానికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. ఇప్పుడు ఒకసారి ఆ రోజుల్లో కూడా వచ్చినాయి పరిస్థితులు వచ్చినాయి, కానీ ఈ మాదిరినైతే లేదు కదా, ఇంత వేడైతే లేదు కదా. నేను పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో, అంటే నేను సమర్పితైంది ఎనభై మూడులో, సో ఎనభై నాలుగులో ఏమైందనంటే డాక్టర్ హన్సా రావల్ అని చెప్పి అమెరికా మిలిటరీలో క్యాన్సర్ సర్జన్, మిలిటరీలో కూడా ఉంటారేమో డాక్టర్స్ వాళ్ళు, క్యాన్సర్ సర్జన్ అనమాట ఆమె. యాక్చువల్లీ సంపూర్ణమైనటువంటి బాబా అమ్మాయి ఆర్ ప్లస్ టీచర్ కూడా, అంటే మన బాబా ఈ అక్కలు ఉన్నారు కదా ఆ మాదిరిగా టీచర్ కూడా, సెంటర్ కూడా చూసుకుంటారనమాట. అయితే ఇప్పుడైతే రిటైర్డ్ అయ్యారు ఆమె. అప్పుడు ఆ రోజులలో వచ్చి ఏం చెప్పారంటే, కొన్ని సంవత్సరాల తర్వాత ఎండలు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. పెరగడం వల్ల ఆమె బాబా యొక్క జ్ఞానాన్ని తీసుకొని ఆ ప్రకృతి ఏదైతే ఉందో అగ్ని, అగ్ని గురించి ఏమన్నది అని అంటే, ఈ మాదిరిగా పెరుగుతూ పెరుగుతూ అయినట్లయితే వినాశనము సమయంలో ఇంతమంది మరి మనం శరీరాలు ఉన్నాయి, ఆత్మ అయితే వెళ్ళిపోతుంది, ఇంతమంది శరీరాలు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, మరి వాటందరికీ అంత్య సంస్కారం ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు చెప్పండి? ఇప్పుడు మనమే లేమనుకోండి, చేయలేం కదా. సో హోల్సేల్కి వెళ్ళిపోతారు కదా అందరైతే. సమయంలో లక్షల లక్షల మందిని ఎక్కడ చేస్తారు, ఎవరు చేస్తారు? ప్రకృతి చేసేస్తారు. అంటే మంట పెట్టాలి కదా, ఖతం చేయాలి కదా దాన్ని, లేకుంటే మళ్ళీ అంత ఖరాబ్ అయిపోతుంది, మరి సత్యుగం ఎలా వస్తుంది? సో మొత్తం అది కూడా దాని పని అది చేస్తుంది, అది కూడా అవసరమే. ఇప్పుడు మన భారతదేశంలోనే చాలా చాలా ఫిఫ్టీ టూ అని కూడా అన్నారు, యాభై రెండు వరకు కూడా వచ్చింది అని అన్నారు. ఫస్ట్ టైం నేను వచ్చిన అప్పుడు కానివ్వండి, ఇంక అంతకుముందు కానివ్వండి, యాక్చువల్లీ ఎవరైతే పాత అక్కయ్యలు ఉన్నారో మధుబన్లో ఎండాకాలంలో వచ్చినా సరే పొద్దున చలిగా ఉండేది. నాకైతే అలవాటు అయిపోయింది ఎవరైతే కొత్తగా వస్తారో. మరి తర్వాత తర్వాత చేంజెస్ వచ్చింది. అయితే ఈసారి నలభై డిగ్రీలకు వచ్చింది మౌంట్ ఆబూలో, పెద్ద హైలైట్ అయిపోయిందనమాట న్యూస్, నలభై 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 అని చెప్పి. మరి కిందనైతే నలభై కామన్, నలభై ఐదు నలభై ఆరు ఇక్కడ కామన్ అనమాట.
ఇంకొకటి, అంతకుముందు నేను వచ్చిన కొత్తలో ఫ్యాన్స్ చాలా చోట్ల లేకుండే, ఒకటి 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 అలాగలాగ పెరుగుతూ ఇప్పుడు ఫ్యాన్స్ కూడా పెట్టాల్సి వచ్చింది. కొన్ని చోట్ల ఎయిర్ కూలర్స్ కూడా పెట్టాల్సి వచ్చింది. ప్రకృతి చాలా చేంజెస్ అయ్యేది ఉంది. అదే మాదిరిగా ఇంకా మొత్తం మిగతా నాలుగు వికారాలను తీసుకున్నట్లయితే ఎలా ఉంటుంది? ఇంకొకటి, అంతకుముందు మీరు ఎవరైతే ఉన్నారో పెద్దవాళ్ళు, వయసు ఉన్న వాళ్ళని చెప్తున్నారు, దాదాపుగా అందరే ఉన్నారు. మీ తల్లిదండ్రులు ఏమైనా చెప్తే వినేది, తాతయ్య వాళ్ళు చెప్తే కూడా మనం వినేది, బాబు ఇలా కాదని చెప్పి. కానీ ఇప్పుడు పిల్లలు మనకు చదువు చెప్తారు, అవునా? అన్నయ్య అనుభవం ఉన్నట్టుంది, బాగా నవ్వుతున్నాడు. ఇదంతా కూడా చేంజెస్ వచ్చిందండి. మరి చేంజెస్ ఎలాగొచ్చింది? కొన్ని కొన్ని న్యూస్ ఇస్తారు కదా, ఇలాగా దొంగతనం చేశారు, దొంగతనం ఒకటి చేశాడు, ఠీకే, కానీ వాళ్ళందరికీ చెప్పారు దొంగతనం చేయాలంటే ఇలా కూడా మీరు చేయొచ్చు, అంతేనా? న్యూ న్యూస్ మనం సాక్షిగా అయ్యి విన్నట్లయితే మనకేం అర్థమవుతుంది? ఫలానా వ్యక్తి ఇలాగ చేశాడు కాబట్టి మీరు చెయ్యాలని మీకుంటే మాత్రం ఇలాగ చేసేయండి.
ఓం శాంతి.